Okay, good evening to all. ఈ ఎలక్షన్లు అప్రోచ్ అవుతున్నాయి కాబట్టి దానికి సంబంధించి ఈ పోలింగ్ బూత్కి సంబంధించిన వాళ్ళ బందోబస్తు స్కీమ్లు వీటన్నిటిని ఒకసారి చూడడానికి, అలాగే గత ఎలక్షన్స్లో జరిగిన లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏంటి, ఈసారి వాటిని ఎట్లా హ్యాండిల్ చేయాలి, అవన్నీ డిస్కస్ చేయడానికి, అలాగే at present law and order situation ఎట్లా ఉంది, ఎందుకంటే క్యాన్వాసింగ్ స్టార్ట్ అయింది, రాజకీయ పార్టీలు ప్రచారాలు మొదలవుతున్నాయి కాబట్టి ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఎట్లా చేయాలి, అలాగే ఎంసీసీ వైలేషన్స్, చెక్ పోస్టులు, వెహికల్ చెకింగ్ వీటన్నింటినీ సూపర్వైజ్ చేయడానికి ఒక విజిట్కి రావడం జరిగింది. ఏలూరులో కూడా రెగ్యులర్గా వెహికల్ చెకింగ్స్ అన్నీ జరుగుతున్నాయి. ఏలూరుకి మనకి తెలంగాణ బోర్డర్ ఉంది కాబట్టి వేరే state, inter state border check పోస్ట్లో ఆల్రెడీ 8 ఎస్టాబ్లిష్ చేసాం మనం. లాస్ట్ డిసెంబర్ నుంచి కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. డైలీ మనం తెలంగాణ మద్యాన్ని పట్టుకుంటున్నాము, అలాగే లోకల్ డిపిఎల్ పట్టుకుంటున్నాము. ఎఫ్జే వాష్ కొన్ని వేలు ఇప్పుడు మనం డెస్ట్రాయ్ చేయడం జరిగింది. అలాగే ఐడిఆర్ఎఫ్ స్పెషల్ డ్రైవ్స్ ఎస్ఈబి పోలీస్ కలిపి చాలా బాగా చేయడం జరుగుతుంది. అలాగే రెగ్యులర్గా ఏవైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో, లాస్ట్ టైంలో ఏమన్నా ఇష్యూస్ జరిగినాయి కానీ, పొలిటికల్ యాంగిల్లో కానీ, కమ్యూనల్ యాంగిల్ కానీ, క్యాస్ట్ యాంగిల్ కానీ, వీటన్నిటిలో ఏదన్నా ఇబ్బంది జరుగుతుంది అనుకున్న ప్రదేశాల్లో సిఏపిఎఫ్తో పాటు మన వాళ్ళు ఫ్లాగ్ మార్చెస్ అంటే ఓటర్లకు ఒక ధైర్యం కల్పించడం, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఫ్రీగా ఫెయిర్గా మీ ఓట్ ఆఫ్ రైట్ దాన్ని మీరు ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు అని మనం మన తరపున భరోసా కల్పించడం సో రెగ్యులర్గా చేస్తున్నాము. అలాగే ఇవాళ నుంచి ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. డైనమిక్గా అంటే ఒకే ప్లేస్లో కాకుండా మన సిఏపిఎఫ్ బలగాలతో పాటు రెగ్యులర్గా లోకల్ ఎస్ఐ గారు, ఇన్స్పెక్టర్ గారు, డిఎస్పీ గారు ఒక డెసిషన్ తీసుకొని వెహికల్ చెకింగ్ చెక్ పోస్టులు, డైనమిక్ చెక్ పోస్టులు ఎస్టాబ్లిష్ చేయడం, వెహికల్ చెకింగ్స్ చేయడం కూడా స్టార్ట్ చేస్తున్నాం. క్యాష్ కూడా పట్టుకుంటున్నాం మనం. సో మా విజ్ఞప్తి కూడా, మీరు క్యాష్ క్యారీ చేసినట్లయితే 50,000 మించి చేస్తే, అలాగే గోల్డ్ కూడా ఆ పరిమితికి మించి కనుక మీరు క్యారీ చేసినట్లయితే ప్రాపర్ ఫామ్స్, ఆథరైజేషన్స్, దానికి సంబంధించిన ప్రూఫ్ ప్రాపర్గా క్యారీ చేస్తే మీకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. లేని యెడల ఎలాంటి ఆధారాలు చూపని 50,000 పైబడిన క్యాష్ సీజ్ చేయడం జరుగుతుంది. మీరు ఆధారాలు చూపించిన తర్వాత అవి రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. బట్ అన్నెసరిగా ఇబ్బంది పడకుండా మీరు క్యాష్ క్యారీ చేసినట్లయితే ప్రూఫ్స్ ఏవైతే నెససరీ ప్రూఫ్స్ ఉంటాయో ఆ క్యాష్ లీగల్ అని చూపించడానికి అవన్నీ కూడా క్యారీ చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వెహికల్ చెకింగ్ లాంటివి చేస్తున్నప్పుడు కూడా దయచేసి పోలీసులతో సహకరించండి. మనకి పోలింగ్ ఎట్లాంటి మద్య ప్రభావం కానీ ధన ప్రభావం కానీ లేకుండా ఫెయిర్గా జరగడం కోసము పోలీసులు చేస్తున్న చర్యలకి మాకు సహకరించండి.
చెక్ పోస్టులు ఎన్ని పెట్టారు మేడం?
మనం Inter state అయితే 8 పెట్టాము.
Inter district. Inter district.
inter District డిస్ట్రిక్ట్లో వాళ్ళు అప్పటికప్పుడు మార్చుకుంటున్నారు.
పాతవి కూడా
ఒక స్పెసిఫిక్ నెంబర్ ఉంది.
మార్చుకుంటాం.
ఒక కొన్ని రోజులు ఇప్పుడు ఒక చోట ఇవాళ 3 పెడుతున్నారు ఒకే డిస్ట్రిక్ట్లో, రేపు అవి 2 పెట్టుకుంటారు.
అదే అదే బట్టి మార్చు.
అవసరం బట్టి డైనమిక్ చెక్ పోస్టులు ఇవన్నీ కూడా మార్చుకుంటారు.
క్యాష్ ఏమన్నా వేరే ఇల్లీగల్ క్యాష్ ఏమన్నా సుమారు?
మనం యాక్చువల్లీ డిసెంబర్ నుంచి నియర్లీ 97 ల్యాక్స్ సీజ్ చేయడం జరిగింది. ఒక జీలుగుమిల్లి చెక్ పోస్ట్లోనే 50 ల్యాక్స్ సీజ్ చేసాం. అలాగే గాంజా సీజ్ చేసాం, ఎన్డీపీఎల్ చెక్ చేసాం, అంటే non duty paid liquor Telangana నుంచి వచ్చేసి సీజ్ చేసాం.
సో మనం చేస్తున్నాం. ఇక్కడ ఎస్పెషల్లీ ఇక్కడ నూజివీడులోనే చూసినట్లయితే మనకి 16 నుంచి, అంటే కోడ్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటికీ 822 కేసులు పెట్టడం జరిగింది. ఓన్లీ నూజివీడు సర్కిల్ వరకు 189 బాటిల్స్ అంటే 77 ఐడి లిక్కర్ సీజ్ చేయడం జరిగింది. 3 సారా కేసుల్లో 160 లీటర్ల సారా, అలాగే 4600 ఎఫ్జే వాష్ కూడా డెస్ట్రాయ్ చేయడం జరిగింది. సో మీ దగ్గర కూడా సమాచారం ఉన్నట్లయితే మాకు సమాచారం ఇవ్వండి, మాతో సహకరించండి. Thank you.
Madam, సమస్య.